ఆ మోదీ గారి మీద విశ్వాసం, దేశం సురక్షితంగా ముందుకు పోతా ఉన్నది, సుపరిపాలన అందిస్తా ఉన్నారు.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఉన్నది కదా సార్, మరి బీఆర్ఎస్ నుంచి ఎలా అంటే అలా మీ స్పందన ఏంటి వాళ్ళ మీద?
నాకు తెలిసి ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్లో చాలా తక్కువ టైంలోనే అతి కనుమరుగైతే బీఆర్ఎస్ పదవి కోల్పోయిన తర్వాత అనేక మంది ఎమ్మెల్యేలు మరి ఇప్పటికే కాంగ్రెస్తో టచ్లో ఉన్నట్టు కనబడతా ఉన్నది.
బీఆర్ఎస్ నుండి
ఇవాళ కూడా పేపర్లో వచ్చి నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఉండబోదు రాజకీయాల్లో. వాటి ద్వారా ఈ యొక్క రాష్ట్రానికి జరిగిన మేలు ఏం లేదు, మొత్తం బాకీల పాలు చేసింది. కాబట్టి పార్టీకి భవిష్యత్తు లేదు. ఆ ఓట్లన్నీ కూడా నాన్ కాంగ్రెస్ బీజేపీకి తప్పనిసరిగా మల్లుతాయి. బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీకి వస్తాయి. పోటీ కేవలం కొద్ది గొప్ప పోటీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ 4 నుంచి 10 దాటి 12 కూడా 12 సీట్లు గెలిచే అవకాశం ఉంది సార్.
కేటీఆర్ అంటుండు కదా సార్, మునుపు ఎమ్మెల్యే ఎలక్షన్లలో చేసినటువంటి పొరపాట్లు ఈ ఎంపీ ఎలక్షన్లలో చెయ్యం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి సీటు గెలిచే అవకాశం మొత్తం మాదే, ఆ పూర్తి జాగ్రత్తలు తీసుకుంటున్నామని కేటీఆర్ వ్యక్తం చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు రాజకీయాల్లో ప్రజలకు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, కొద్ది పని తక్కువ చేసినా మంచోడైతే సరే కానీ ఇంకో అవకాశం ఇద్దామని చెప్తారు. కానీ అహంకారాన్ని ఎవరు కూడా భరించరు, ఏ పార్టీ నాయకులైనా కావచ్చు. ఇవాళ అహంకారంగా మాట్లాడి న్యూసెన్స్ టీవీల ద్వారా చేసేటువంటి వ్యక్తులకు ఏ విధంగా బుద్ధి చెప్పినారో మనం చూస్తాం. సో కేటీఆర్ గారికి కూడా తెలుసు, అదే మాట అప్లై అవుతుంది. ప్రజాస్వామ్యం మొత్తం కూడా లేకుండా చేసినారు, ఓన్లీ ఫ్యామిలీ రూల్ నడిపించారు. వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులకే ఆ యొక్క సర్కారులో పాత్ర లేకుండా నామమాత్రంగా దిష్టిబొమ్మలాగా ఉండడం జరిగింది. సో ఇవన్నీ కూడా వారిలో మార్పు రాదు, వారిలో ఆ యొక్క ఆలోచన, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మనస్తత్వం మారదు ఓవర్ నైట్. కాబట్టి ఈ లోపలనే పార్టీ అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. బీఆర్ఎస్కు ఈ యొక్క రాష్ట్రంలో స్థానం ఉండదు. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ, మీకు ఇన్ఫర్మేషన్ అని చెప్తున్నాను, తమిళనాడులో 8 నుంచి 10 సీట్లు గెలిచే అవకాశం ఉంది ఇవాళ. తమిళనాడు ఇక్కడ బీజేపీ అక్కడ లేదు, not even 5% ఓట్లు అక్కడ. కానీ ఇవాళ ఎన్నికలు జరిగితే అన్నామలై గారి నాయకత్వాన తమిళనాడులో మరి భారతీయ జనతా పార్టీ 7 నుంచి 10 సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉన్నట్టుగా పత్రికల ద్వారా, న్యూస్ ఏజెన్సీ ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఆ రకంగా దేశమంతా భాజపా, దేశమంతా మోదీ గారి నాయకత్వాన్ని పాలింపబడాలి. రాష్ట్ర ప్రభుత్వాలంతే అవుతున్నాయి. కేంద్రంలో కూడా మూడోసారి ముచ్చటగా 400 సీట్లు గెలిచే అవకాశం ఉంది. అనేక దశాబ్దాల యొక్క పెండింగ్ సమస్యని పరిష్కారం చేసి ఈ దేశ ప్రజల్ని మరి నిరూపించుకోవడం జరిగింది. మంచి సర్కార్ అని చెప్పేసి ప్రపంచమంతా మెచ్చుకుంటా ఉన్నది.
అనేక దేశాల యొక్క అధినేతలంతా కూడా మోదీ మీరు మాకు నాయకత్వం వహించండి అని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్లీ ఈ దేశంలో ప్రజలందరూ కూడా ఓటేస్తారు బీజేపీ.
ఇప్పుడు లాస్ట్ సారిగా ఖచ్చితంగా మీకు ఎంపీ సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని గట్టిగానే చెప్తూ ఉన్నారు.
అది ప్రజల అభిప్రాయం, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, కార్యకర్తలు నా గురించి మాట్లాడుతున్నారు అందరు కూడా.
మీకు అండగా ఏదైనా ఎవరన్నా ఉన్నారా మీ వెనకాల?
<laughs> నా కండా భారత్ మాత జెండా, బీజేపీ జెండా తప్ప ఇంకేం లేదు. నేను చిన్నప్పటి నుంచి పార్టీ కోసం, భారత్ మాత కోసం పనిచేస్తూ వచ్చిన. నాకు గ్రూపులు లేవు, గాడ్ ఫాదర్లు అవసరం లేదు నాకు. పార్టీ నాయకులందరూ కూడా నాకు గాడ్సే, గాడ్ ఫాదర్లే నాకు. సో అందరు నాకు సమానమే, వాళ్ళందరూ కూడా నా గురించి తెలుసు, వారందరూ కూడా నా అభ్యర్థిత్వం పట్ల సపోర్ట్ చేస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉన్నది.
ఇప్పుడైతే మనము Aljapur శ్రీనన్న గారి మాటల్లోనే విన్నాం. ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లలో ఆయన పోటీ చేస్తున్నారని గట్టిగానే చెప్తున్నారు. Thank you, thank you for all.